Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. మీరందరూ ఎలా ఉన్నారండి? దేవుని యొక్క మెండైన దీవెనలతో మీరందరూ కూడా నింపబడాలని, ఆయన యొక్క ఆశీర్వాదమును పొందుకొని నిత్యము మరి మీరందరూ ఆనందించాలని మీ నిమిత్తము మేము అనుదినము దేవునికి మొర్రపెడుతున్నాం. మరి దేవునికి మీ తరపున ప్రార్థిస్తున్నాం. మరి ఈ రోజున దేవుడు ఒక చక్కని వాగ్దానాన్ని, మనకు ఆదరణ కలిగించేటువంటి మాటను, అదే విధంగా మనకు ప్రోత్సాహాన్ని ఇచ్చేటువంటి మాటను దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరి దేవుని యొక్క మాట ఎంతో బలమైనది. ఆయన మాట మనకు జీవాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. ఆ యొక్క వాగ్దానాన్ని మనము ధ్యానం చేసుకుందాం. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. హల్లెలూయా. దేవుడు మన పక్షముగా కార్యం చేస్తాడు. మన పక్షముగా పోరాడేటువంటి దేవుడు, మనము నమ్మి ఆరాధిస్తున్నటువంటి దేవుడు. ఆయనే మన తరపున యుద్ధం చేస్తుంటే, ఆయనే మన పక్షముగా పోరాడుతుంటే, ఆయనే మనకు నిత్యము సహాయము చేస్తుంటే మరి దాని నుండి ఓటమి పాలయ్యే అవకాశమే మనకు లేదండి. ఆయన మన తరపున యుద్ధం చేస్తాడు. మన పక్షముగా ఆయన వాదించబోతున్నాడు. మన పక్షముగా ఆయన నిలవబోతున్నాడు. మరి ఆయనే మన ప్రక్కన నిలిస్తే, ఆయనే మనతో పాటు ఉంటే మనకు ఏ విషయంలో ఓటమి రానే రాదని మరి దేవాది దేవుడు ఈ రోజున జ్ఞాపకం చేస్తున్నాడు. ఏ విషయంలో నువ్వు ఈ రోజు వెనకబడిపోయావో, ఏ విషయంలో ఎటువంటి శత్రువును చూసి నువ్వు ఈ రోజు భయపడుతున్నావో, బాధపడుతున్నావో, ఎలాంటి అనారోగ్య సమస్యను ఎదుర్కొంటున్నావో, ఆ సమస్యలన్నిటికీ పరిష్కారమో దేవుడే నీకు చూపించబోతున్నాడు. హల్లెలూయా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నీకు ఆవగింజంత విశ్వాసము దేవుని పైన ఉంటే, ఆయన తట్టు నువ్వు తిరిగితే దేవుడు నీ తట్టు తిరగడానికి మరి ఈ రోజున ఆయన సిద్ధంగా ఉన్నాడని నీకు జ్ఞాపకం చేస్తున్నాడు. మరి ఎవరు యుద్ధం చేసేది అంటే ఏ దేవుడే మన పక్షముగా యుద్ధం చేస్తాడు. మనం ఏం చేయాలి? ఊరకనే నిలుచుండి చూడాలి. ఇక్కడ ఫరో సైన్యము తరుముతుంది. ఇజ్రాయేలు ప్రజలను వారు తరుముతుండగా, తరుముతున్నప్పుడు ఎర్ర సముద్రము వారికి అడ్డుగా వచ్చింది. ఈ సముద్రాన్ని ఎలా దాటాలో వారికి అర్థం కావట్లే. ఇటు చూస్తే సముద్రం, వెనుక చూస్తే ఫరో సైన్యం, మధ్యలో ఇరుక్కుపోయాము అని వారు ఎంతో ఆ మరి నిరుత్సాహముతో, ఎంతో ఓపిక లేనటువంటి తనముతో దేవుని యొక్క సేవకుడైనటువంటి మోషేపై గునుగుతూ సనుగుతూ ఉన్నప్పుడు మాట్లాడినటువంటి సందర్భం ఇది. అయితే దేవుడు వైపు చూస్తే అద్భుతం జరుగుతుంది. దేవుడే మన పక్షముగా పోరాడితే మనకు విజయం కలుగుతుంది. మరి వారికి ఒక గొప్ప కార్యము, అద్భుత కార్యము, రక్షణ కార్యమును అక్కడ జరిగించాడండి. సముద్రమును రెండు పాయలుగా చేసి ఆ ఆరినటువంటి నేల మీద ఇజ్రాయేలు ప్రజలను నడిపించాడు. హల్లెలూయా. అంతటి సమర్థుడండి మనము నమ్ముకున్నటువంటి దేవుడు, అంతటి శక్తివంతుడు, అంతటి బలమైనటువంటి వాడు మనము ఆరాధిస్తూ మనము పూజిస్తున్నటువంటి దేవుడు. కాబట్టి ఆయనే మన పక్షముగా యుద్ధం చేస్తాడు. ఈ రోజున నిన్ను తరుముతున్న శత్రువు ఎవరో, నీ ఆర్థిక పరిస్థితులు, నీ అప్పుల భారాలు, నీ అనారోగ్య సమస్యలు, నీ కుటుంబ పరమైన సమస్యలు, ఏ శత్రువుతో అయితే నువ్వు పోరాడుతున్నావో వీటన్నిటి నుండి దేవుడే నీకు విడుదలనిచ్చి నిన్ను గెలిపిస్తాడు. యుద్ధము ఆయనే చేస్తాడు, ఆయనే నీ తరపున యుద్ధము చేస్తానంటున్నాడు. మరి దావీదు గొలియాతు విషయంలో మరి ఎంత కార్యము దేవుడు జరిగించాడండి. మరి అంత పెద్ద గొలియాతును ఓడించడానికి దేవుడే దావీదు ప్రక్కన, దావీదు పక్షముగా యుద్ధము జరిగించాడు. నీ తరపున దేవుడే యుద్ధము జరిగిస్తాడు. నువ్వు అనుకుంటున్నావేమో, నాకెవరు లేరు ప్రభువా, నాకు శక్తి లేదయ్యా, నాకు బలము లేదయ్యా, నాకు జ్ఞానము లేదయ్యా, నా తరపున మాట్లాడేవారు లేరయ్యా అని నువ్వు బాధపడుతున్నావేమో, నీ తరపున మాట్లాడే దేవుడు, నీ పక్షముగా పోరాడే దేవుడు నేనున్నానని దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయములో నీతో మాట్లాడుతూ నిన్ను బలపరుస్తూ నిన్ను ధైర్యపరుస్తున్నాడు. ఆయన వైపు నువ్వు చూడు, ఆయన వైపు చూచు వారి ముఖములు ఎన్నడూ కూడా లజ్జింపక పోవును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అట్టి రీతిగా దేవుని తట్టు నువ్వు తిరిగితే ఆయనే నీకున్న ప్రతి సమస్య నుండి, ప్రతి ఒడిదొడుకుల నుండి, ప్రతి విధమైనటువంటి ఆ సమస్యల నుండి ఆయనే నీకు విడుదలనిస్తాడు. యుద్ధము నువ్వు కాదు చేసేది, నీ తరపున దేవుడే ఉండి యుద్ధము జరిగిస్తాడు. ఆ సముద్రాన్ని రెండు పాయలుగా చేసి మరి ఇజ్రాయేలు ప్రజల్ని రక్షించిన దేవుడు అదే సముద్రములో మరి ఫరో సైన్యాన్ని, రథములను ఆ యొక్క ఆ సముద్రములోనే మునిగిపోజేసి వారికి విజయం ఇచ్చిన దేవుడు, వారి ప్రాణాలను కాపాడినటువంటి దేవుడు, మనము నమ్ముకున్నటువంటి సజీవుడైనటువంటి దేవుడు. కాబట్టి ఆయన వైపు చూడండి, తప్పకుండా మీకు ధైర్యం కలుగుతుంది. దేవుని వైపు చూస్తే మీకు బలం కలుగుతుంది. ఆయన వైపు చూస్తే మనకు విశ్వాసం కలుగుతుంది. అంత మాత్రమే కాదు, అన్ని విషయాల్లో మనము వర్ధిల్లుతాం. దేవుడు ఈ మాటలను దీవించి మన హృదయములో ఫలింప చేయునుగాక. వాక్య భాగమును బట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు.
ప్రార్థన. పరిశుద్ధుడైన దేవ, ప్రేమగల మా తండ్రి, కృప కలిగిన మా దేవ, మీకు వందనములు స్తోత్రములయ్యా. మా పక్షముగా యుద్ధము చేసే దేవుడవు నీవే అని తండ్రి మాతో మాట్లాడారు. అవును ప్రభా, ఎటువంటి శత్రువైనా, ఎటువంటి అపవాది క్రియలైనా, ఎటువంటి ఆర్థిక సమస్యలైనా వాటన్నిటిలో నుండి కూడా విడుదలనిస్తానని మా తరపున మీరే ఉండి వాద్యమాడి మమ్మల్ని గెలిపిస్తారని అయ్యా వాగ్దానము చేశారు ప్రభా. అందును బట్టి మీకు స్తోత్రములు. ఈ రోజున ఎందరైతే బిడ్డలు ఏ ఏ సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, వేదనతో, బాధతో, శోధనతో కృంగిపోతున్నారో వారిని మీరు లేవనెత్తండి అయ్యా. ఎందరైతే బిడ్డలు ఈ రోజున అనారోగ్యముతో బాధపడుతున్నారో వారికి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయండి, స్వస్థపరచండి అయ్యా. అదే విధంగా అప్పుల భారాల నుండి విడుదల దయచేయండి, ఆర్థిక సమస్యలను కొట్టివేయండి ప్రభా. అదే విధంగా కుటుంబ సమస్యలు, కుటుంబ కలహాలు అయ్యా, అదే విధంగా నా ప్రభువ ఇరుకులు, ఇబ్బందులు అన్నిటి నుంచి కూడా విడుదల దయచేయండి. ఉద్యోగము లేక బాధపడుతున్న బిడ్డలందరికీ మంచి ఉద్యోగాన్ని దయచేయండి. ప్రయాణాల్లో ఉన్న ప్రతి బిడ్డకు మీరు తోడై ఉండండి. వారి యొక్క ప్రతి ప్రయత్నాన్ని మీరే సఫలము చేయండి అయ్యా. వివాహాల విషయంలో సహాయం చేయండి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి ప్రభా. ఇంకా ఎటువంటి సమస్యలున్నా సమస్యలన్నిటి నుంచి కూడా మీరే విడుదలను అనుగ్రహించమని, సమస్త మహిమ ఘనత ప్రభావములు మీరు మాత్రమే పొందుకోమని మానాథుడు, సర్వశక్తిమంతుడు, సజీవుడు, నజరేయుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శక్తి కలిగిన బహు పూజింపదగిన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఫలింపచేయునుగాక.